ఆయన చేసి ప్రార్థన చేసిండు తొమ్మిది నెలలు తింటే తేనె కట్ట తేనె పోస్తా తేనె కట్ట ఇద్దరిని కూడా మీరు ఆయన మెసేజెస్ అన్ని చూపిస్తా మీకు నన్ను నేను నేను ఇంకొక భార్య అని తెలిసి నేను ఇంకొక బిడ్డకి తల్లిని అని తెలిసి కూడా నన్ను ఎంత హరాస్ చేశాడు మీకు సెక్సువల్ హరాస్ ఎంత చేశాడు అన్ని చాటింగ్ చూపిస్తాను నేను మీ నేను మీకు అబద్ధం చెప్పను చూపిస్తాను ఈ రెండు వేల అయిపోయింది యూఎస్ నుంచి రిటర్న్ వచ్చాడు మా తప్పి రిటర్న్ వచ్చిన తర్వాత కూడా నేను చెప్పిన బిడ్డ సంవత్సరాలు వచ్చిన వెంటనే విశాఖపట్నం వచ్చాను తన బిడ్డల్ని తీసుకొని అనేసి బిడ్డను తీసుకొని చూపించినాను కూడా నేను అడిగింది చూపించిన తర్వాత అతను చాలా మెంటల్ గా స్ట్రాంగ్ బుక్స్ అయిపోయినా జరిగింది తర్వాత నేను అడిగినాను నేను ఎందుకు అడిగినానంటే సుభాష్ అప్పటికే మేము సుభాష్కి తెలుసా తెలుసో తెలియదు అని నాకు తెలియదు ట్రైబల్ లో ఎప్పుడు కూడా రాసుకున్న విడాకులు నేను ఆయనకు రాసిచ్చిన ఆయన నాకు రాసిచ్చిండు నేను అది కూడా చెప్పిన ఆయనకి లేదు ఈ రోజు తీసుకో అన్నారు సరే అనేసి నేను మదన్ మోహన్ మాది పడి అడిగినా సరే అనేసి ఇద్దరం కలిసి ఇద్దరం కలిసే డాక్యుమెంట్ చూపిస్తా ఇద్దరం కలిసే మేము విశాఖపట్నం కోర్టుకి అప్రోచ్ చేయడం విశాఖపట్నంలో ఫైల్ చేసినాము ఏప్రిల్ మంత్ లో ఫైల్ చేసినాము ఆ ఫైల్ చేసిన దానికి కాదు ఇద్దరి మధ్యన ఒక అండర్స్టాండింగ్ మీద కొన్ని ముప్పై కూడా రాసుకున్నాము పిల్లల విషయము తర్వాత ఇల్లు విషయం ప్రాపర్టీ విషయము బంగారం విషయము కార్ విషయము ఎవ్రీథింగ్ రాసుకున్నాము సరే ఇంత జరిగింది ఇంత బాగానే ఉంది మదన్ మోహన్ సడన్గా సడన్ గా మరి ఏమేందో ముందు నుంచి అది మనసులో ఉన్న అనుమానము పేపర్లు ఏదైతే పెట్టారో ఈ అనుమానం అంతటి డబ్బు ఆ డబ్బు నన్ను ముప్పై కోట్లు ముప్పై కోట్లు నేను సంపాదించి చింత అర్హత కానీ లేకుంటే ఉద్యోగం కానీ నా దగ్గర లేదు నా నా ఉద్యోగము యాభై ఎనిమిది వేలు ఈ రోజు జీతం నాది ముప్పై ఎనిమిది వేలు కార్యాలనిస్తారు ఒక అసిస్టెంట్ కమిషనర్కి మీకు జీతం కూడా చెప్పాలి నేను డిపార్ట్మెంట్ కి వచ్చినప్పుడు నేను బెగ్గర్ని కాదు ఐ యామ్ నాట్ ఎ బెగ్గర్ నా దగ్గర నా దగ్గర నేను మరి బట్టలు కూడా లేకుండా రాలేను డిపార్ట్మెంట్ కి నేను అప్పటికి ఫుల్ టైమ్ గా ప్రాక్టీస్ చేస్తా నెలకి నాకు కనీసం అన్న కనీసం 70 జీతం వచ్చేది నాకు నేను నేను చాలా కష్టపడేది ఇంత సీనియర్ దగ్గర వర్క్ చేయడం అంటే అంత ఈజీ కాదు నేను ప్రాక్టీస్ చేస్తే మీ వల్ల నా చేస్తుంటా నీకు అర్థం అవుతుంది నెలకి 70 ఈజీ ఎంత తిన్నా ఎంత ఎంత పడేసుకున్నా 20000 కంటే ఎక్కువ ఖర్చు అవుతుంది యాభై వేలు ఏం చేసుకుంటాను ఆడపిల్లని ఎప్పుడు దాచుకుంటే దాన్ని బంగారం కొనుక్కుంటే దాన్ని బట్ట సంపాదిస్తా ఉన్నాడు పని లేదు ఎంత వచ్చింది సంపాదించిందంటే నేను ఎవ్రీ ఇయర్ కాబట్టి స్టేట్మెంట్ ఇచ్చాను చూసుకున్నా నా పేరు మీద ఏమేమి ఉంటాయి ఏమేమి ఇప్పుడు మీరు ఆధార్ కార్డ్ కొట్టిన పాన్ కార్డు కొట్టిన వస్తుంది బట్ ఒక విషయం ఏంటంటే అని నాటే బెటర్ ఎస్పెషల్లీ ఏంటంటే ఇంత ఇష్యూ జరగడానికి కారణం ఐ డోంట్ ట్రై నేను ఒక ఎస్టీ అమ్మాయి కాబట్టి ఇంతమంది నా టార్గెట్ చేశారు ఇంతమంది